పాత మాయాబజార్ సినిమాలో అహనా పెళ్ళి అంట అనే ఒక సాంగ్ ఉంటుంది. సావిత్రి గారు యాక్ట్ చేశారు ఆ సాంగ్లో. మధ్య మధ్యలో మనకు ఎస్వి రంగారావు గారు కూడా కనిపిస్తారు ఆ సాంగ్లో. అంటే ఎస్వి రంగారావు గారి పాత్ర ఘటోత్కచుడి పాత్ర మాయా శశిరేఖ లాగా వచ్చి పాడేటటువంటి పాట అన్నమాట అది. ఆ పాటను తెలుగు వాళ్ళు ఎంతగా అభిమానిస్తారో, ఎంతగా ప్రేమిస్తారో మీ అందరికీ తెలుసు. ఆ పాటను బీభత్స భయానకంగా కూనీ చేసి అర్ధనగ్నంగా ఒక అమ్మాయిని తయారు చేసి బెల్లి డ్యాన్స్ చేయిస్తూ ఒక క్లబ్ డ్యాన్స్ను తలపించే విధంగా డ్యాన్స్ చేయిస్తూ ఒకానొక టీవీ షోలో నేను చూశాను. అది కూడా నా కర్మగాలి నేను చూశాను. మా ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉంటే నేను అలాగే అక్కడ సోఫాలో పడుకొని ఏదో ల్యాప్టాప్లో పనిచేస్తూ ఉన్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా చూశాను, ఇంత దారుణంగా ఇంత చెత్తగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయా అన్నది చూసి షాక్ అయిపోయాను. అన్నట్టు ఆ డ్యాన్స్ ప్రోగ్రాము ఓంకార్ అన్నయ్య హోస్ట్ చేస్తూ ఉన్నాడు. ఓంకార్ అన్నయ్య హోస్ట్గా ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న డ్యాన్స్ షో అనమాట. దాని పేరు dance ikon season 2 wild fire. మళ్ళీ అందులో నామినేషన్స్ ప్రక్రియ అవన్నీ కూడా చూసి మతిపోయినట్టు అయ్యింది, ఏం చేస్తున్నారా నాయన అని చెప్పి. అసలు first of all Ahana Pelli Anta అన్న సాంగ్కి డ్యాన్స్ చేయొచ్చు. ఎలా డ్యాన్స్ చేయొచ్చు? సావిత్రి గారు ఏ విధమైనటువంటి ఆహార్యాన్ని అయితే చూపించారో, సావిత్రి గారు ఏ విధమైనటువంటి ఒక శశిరేఖ ఏ విధమైనటువంటి ఒక పద్ధతిగా ఉంటుందో ఆ పద్ధతితో డ్యాన్స్ చేస్తారో అందులో అదే విధంగా ఈమెను కూడా తయారు చేసి తీసుకొని వచ్చి డ్యాన్స్ చేయించుంటే డెఫినెట్గా అండి అందరూ మెచ్చుకునేవాళ్ళు. మెచ్చుకోవడం కాదు, అంతకంత అప్లాజ్ అనేది వచ్చేది. ఒకటి లేదు, మరో రకంగానైనా సరే ఆలోచించవచ్చు ట్రెడిషనల్గానే. ఎందుకంటే అది మాయాబజార్ సినిమాలో అహనా పెళ్ళి అంట సాంగ్ కాబట్టి, ఒక ట్రెడిషనల్గా ఉండే పాట కాబట్టి కనీసం ఆ కోణంలో అయినా సరే ఆలోచించవచ్చు. ఆ డ్యాన్స్ చేసిన అమ్మాయిని మనం తిట్టేదేం లేదండి, ఎందుకంటే ఆ అమ్మాయికి తెలియకపోవచ్చు ఆ డ్యాన్స్ ఏంటి, ఏ సినిమాలో ఉంది, ఆ డ్యాన్స్ తెలుగు వాళ్ళు ఎంతగా అభిమానిస్తారు, అవన్నీ ఏమి ఆ అమ్మాయికి తెలుసు అని అయితే నేను అనుకోను. ఎందుకనంటే ఆ అమ్మాయిని చూస్తుంటే తెలుగు మోహన్ లాగా కనిపించడం లేదు, తెలుగు అమ్మాయిలాగా అనిపించడం లేదు. ఇక ఈమెకు మెంటర్ ఎవరంటే ముమైత్ ఖాన్, ఈ మహాతల్లి. ఈ ముమైత్ ఖాన్ కంటెస్టెంట్ అన్నమాట. ఈ పాటకు స్టెప్పులు వేసింది. ఎంత అసహ్యకరంగా ఉంది అంటే అహనా పెళ్ళి అంట ఆ పాటకి ఈమె స్టెప్పులేసిన విధానము వాంతొస్తుంది. బెల్లి డ్యాన్స్ ఏంటండి? మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆ జడ్జెస్ ఏమో పర్ఫార్మెన్స్ సూపరు, అదిరిపోయింది, అది ఇది అని చెప్పి ఆ పాట మీద ప్రశంసలు కురిపించడం. అయితే అక్కడికి సారంగపాణి జాతకం అనే సినిమా ప్రమోషన్ కోసం ఇంద్రగంటి మోహనకృష్ణ గారు, ప్రియదర్శి, అలాగే విజయవాడకు చెందిన రూపా అనే అమ్మాయి, బహుశా ఆ సినిమాలో హీరోయిన్, ఈ ముగ్గురు కూడా అక్కడికి వచ్చారు. వీళ్ళు వచ్చిన టైంలో ఈ పాటకు డ్యాన్స్ చేయించి మరీ చూపించారు వాళ్లకు. ఇక గెస్టులుగా వచ్చారు కాబట్టి వీళ్ళకి విమర్శించడానికి అంటూ ఒక రైట్ అనేది ఏమి ఉండదు అక్కడ. ఎందుకంటే గెస్టులుగా వస్తారు కాబట్టి కామ్గా ఏదో చూసి పాట చూసి ఆ బాగుందని చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోతారు, నచ్చినా నచ్చకపోయినా. నాకు తెలిసి ఇంద్రగంటి మోహనకృష్ణ గారికి ఆ పాట, ఆ డ్యాన్స్ చేసిన విధానము మనస్ఫూర్తిగా నచ్చి ఉంటుంది అని అయితే నేను అనుకోను. కానీ ఆయన గెస్ట్గా వచ్చారు కాబట్టి ఇక విమర్శలకు దానికి దిగలేకపోయి ఉండొచ్చు ఆయన. సరే, ఆయన గురించి కాదు ఇక్కడ విషయం. ఓవరాల్గా మన తెలుగు సినిమాలలో క్లాసిక్స్ అని చెప్పదగినటువంటి సినిమాలు కొన్ని ఉంటాయండి. అటువంటి సినిమాలను ఖూనీ చేయకుండా ఉంటే మంచిది. ఒక మాయాబజార్ కానీ, ఒక మిస్సమ్మ కానీ, ఒక గుండమ్మ కథ కానీ, అంటే విజయవారు తీసినటువంటి సినిమాలలో మొదటి తరంలో తీసినటువంటి సినిమాలు. అలాగే కె విశ్వనాథ్ గారు తీసిన ఒక శంకరాభరణం కానీ, ఒక సాగర సంగమం కానీ, ఒక బాపు గారు తీసినటువంటి కొన్ని సినిమాలు, ముత్యాల ముగ్గు లాంటి సినిమాలు కానీ, ఒక సంపూర్ణ రామాయణం సినిమా కానీ, అంటే బాపు గారు తీసినటువంటి తెలుగుదనము ఉట్టిపడేటటువంటి కొన్ని సినిమాలు కానీ, ఇలాంటి సినిమాలు ఉన్నాయండి, క్లాసిక్స్ ఉన్నాయి. వాటిని మనం టచ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. వాటిని ట్రోల్ చేయడము, ఖూనీ చేయడము, ప్యారడీలు కట్టడము, అసహ్యంగా డ్యాన్సులు చేయించడము ఈ సినిమాలకు సంబంధించి ఇవన్నీ అండి చాలా దారుణం. అంటే మనమే మన డ్యాన్స్ షోల ద్వారా, రకరకాల టీవీ ప్రోగ్రాంల ద్వారా మన క్లాసిక్స్ మీద మనమే బురద చల్లే ప్రయత్నం చేయడము, వాటిని కాలుబట్టి కిందికి లాగే ప్రయత్నం చేయడం. అంతెందుకు మీకు 2-3 ఉదాహరణలు కూడా నేను ఇస్తాను. కేవలం ఈ షోలో అహనా పెళ్లి అంట సాంగ్ను ఖూనీ చేయడం మాత్రమే కాదు అన్నట్టు మీరు కూడా కావాలంటే చూడండి, నేను మీకు లింక్ ఇస్తాను చూడండి, ఎంత అసహ్యంగా అమ్మాయి డ్యాన్స్ చేసిందో మీకు అర్థమవుతుంది. శంకరాభరణం సినిమా అండి, ఎంత అద్భుతమైన సినిమా అది. మన తెలుగు వాళ్ళందరూ చాలా గర్వంతో చెప్పుకునే సినిమా అది. ఆ శంకరాభరణం సినిమాలోని డైలాగ్స్ను చాలా సినిమాలలో పేరడీ కట్టి ఇష్టం వచ్చినట్టు ఉపయోగించడం వల్ల చాలామందికి ఒరిజినల్ శంకరాభరణం చూపించేటప్పుడు లేదు చూసేటప్పుడు కూడా ఈ ట్రోలింగ్ లేదా పేరడీ చేసినటువంటి సినిమాలు గుర్తొచ్చి వీళ్ళు నవ్వుకుంటూ ఉండడము, అసలు ఒరిజినల్ శంకరాభరణంలో పెట్టినటువంటి ఆ ఫీల్ కానీ అదంతా ఎగిరిపోవడము ఇది జరుగుతుంది. మీకు నాగార్జున గారి కింగ్ సినిమాలో బ్రహ్మానందం గారి చేత చెప్పించినటువంటి డైలాగ్స్, నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, నువ్వు ఎంచుకున్న తాళం ఏంటి, ఇవన్నీ బ్రహ్మానందం గారి చేత ఒక కామెడీ లాగా చేయిస్తారు చూడండి. ఏది త్రిష పాట పాడితే త్రిషాను అంటే సింగర్ను గెస్ట్ హౌస్కి రమ్మంటాడు, అంటే కమిట్మెంట్ అడుగుతాడనమాట సినిమా భాషలో చెప్పాలంటే. ఆమె నో అంటుంది. సో ఇప్పుడు ఆ మ్యూజిక్ ప్రోగ్రామ్కు జడ్జిగా వచ్చిన బ్రహ్మానందం గారు ఆమెను సెలెక్ట్ చేయకూడదు. సో అక్కడ ఈ డైలాగ్ పెట్టడం, నువ్వు ఎంచుకున్న తగిన తగిన నువ్వు ఎంచుకున్న డైలాగ్ ఏంటి, అదేంటి, ఈ డైలాగ్స్ అన్నీ పెట్టిస్తారు. ఆకలేసిన వాడు అమ్మ అని ఒకలాగంటాడు, ఇవన్నీ పెట్టాడు చూడండి డైలాగ్. అవి ఎక్కడున్నాయి? శంకరాభరణంలో ఒక అద్భుతమైన సిచ్యువేషన్లో మాట్లాడేటటువంటి డైలాగ్స్ అండి అవి. అది కూడా ఒక సిచ్యువేషన్ కాదు, రెండు సిచ్యువేషన్స్లో వచ్చేటటువంటి డైలాగ్స్ అవి. ఒక మ్యూజిక్ తెలియనటువంటి ఒక మాస్టారు, లేదు సగం తెలిసి సగం తెలియనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా మ్యూజిక్, వాళ్ళు కూడా కొంతమంది సంగీతం నేర్పించడానికి దిగుతారు. కూర్చొని బ్రోచేవారు ఎవరురా అనే పాట అనుకుంటాను, త్యాగరాజస్వామి వారి పాట, దాన్ని కూనీ చేస్తూ ఒక అమ్మాయికి నేర్పిస్తూ ఉంటాడు అరుగు మీద కూర్చొని. శంకరాభరణం శంకరశాస్త్రి అట్నుంచి అలా వెళుతూ చూసి దగ్గరికి వచ్చి, నువ్వేం చేస్తున్నావయ్యా, ఎందుకు ఈ పాటను ఇట్లా కూనీ చేస్తున్నావు అని చెప్పి అంటే, ఎందుకు కూనీ చేయకూడదు, కొత్తదనం పేరిట కూనీ అని కాదు, ఎందుకు కొత్తదనం పేరిట ఎందుకు కొత్త రాగం క్రియేట్ చేయొద్దు, ఎందుకు కొత్తగా ఆలోచించొద్దు, ఈ టైపులో మాట్లాడతాడు ఆయన. తప్పు అది. ప్రతి ఒక్క శృతికి ప్రతి ఒక్క రాగానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అనుభూతి ఉంటుంది. ఆకలేసిన పిల్లవాడు అమ్మ అని ఒకలాగా అంటాడు, దెబ్బ తగిలిన పిల్లవాడు అమ్మ అని ఒకలాగా అంటాడు. ఇట్లా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తారు శంకరశాస్త్రి. అంటే ప్రతి నాదానికి ప్రతి రాగానికి ఒక ఫీల్ అనేది ఉంటుంది అన్న పాయింట్ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం ఆయన చేస్తాడు అక్కడ. అలాగే తన సొంత కూతురు ఆమె పెళ్లి చూపుల్లో ఒక పాట పాడుతూ ఆమె ఎక్కడికో తన్మయత్వంలోకి వెళ్ళిపోయి ఇంకేదో రాగం పాడేస్తుంది. చివరికి వచ్చేసరికి ప్రశాంతంగా వింటున్న ఈయన చాలా సీరియస్గా రియాక్ట్ అవుతాడు. సంగీత అంటే స్వరసంకరం చేస్తావా అని చెప్పి, నువ్వు ఒక రాగంలో పాడే పాటను ఆ రాగంతో పూర్తిగా కంప్లీట్ చేయకుండా అకస్మాత్తుగా వేరే స్వరాలు తీసుకొని వచ్చి కూని చేస్తావా పాటను అని చెప్పి చాలా సీరియస్గా ఆయన ప్రతిస్పందిస్తాడు. సో చాలా అద్భుతమైన ఫీల్ ఉన్న సన్నివేశాలు అవన్నీ కూడా. ఆ శంకరాభరణం సినిమాలోని సన్నివేశాలను కింగ్ సినిమాలో బ్రహ్మానందం గారి చేత పెట్టేసరికి ఆ నెక్స్ట్ జనరేషన్లో వచ్చిన పిల్లలందరూ ఏమనుకుంటున్నారో తెలుసా, కింగ్ సినిమాలో పెట్టింది ఒరిజినల్ అని చెప్పి అనుకుంటున్నారు. లేదు, ఒరిజినల్ శంకరాభరణం వీళ్ళకి చూపించినప్పుడు, లేదు వీళ్ళు చూసినప్పుడు, అంటే కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా శంకరాభరణం, ఈ నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా, ఆ కింగ్ సినిమాలో బ్రహ్మానందం చెప్పిన డైలాగ్స్ అవన్నీ గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉన్నారు. ఆ ఒరిజినల్ ఫీల్ వీళ్ళకి కనెక్ట్ అవ్వట్లా. కారణం ఏంటి అంటే క్లాసిక్గా ఉన్నటువంటి శంకరాభరణాన్ని కూడా మనం ప్యారడీ చేసేటటువంటి స్థాయికి దిగజారాం సినిమాల ద్వారా, డ్యాన్స్ షోల ద్వారా, వీటన్నిటి ద్వారా. ఇంకా ఇస్తాను ఉదాహరణ, అలీ అండ్ సుమా, అదే anchor Suma and actor Ali, వీళ్ళిద్దరూ కలిసి స్టేజ్ మీద రకరకాల గెటప్స్ వేసుకొని పర్ఫార్మెన్సెస్ ఇస్తూ ఉండేవాళ్ళు. అది కూడా ఏదో ఒక అవార్డు ప్రోగ్రామ్స్లో. అది మా టీవీ అవార్డ్సా, జీ టీవీ అవార్డ్సా, ఈటీవీ అవార్డ్సా నాకు గుర్తులేదు, ఈ మధ్య రావట్లేదు ఆ టైప్ ఆఫ్ ఫార్మాట్. ఒకానొక టైంలో అయితే 10-12 ఏళ్ల క్రితం వరుసగా ప్రతి సంవత్సరం అవార్డు కార్యక్రమంలో వీళ్ళిద్దరు గెటప్స్ వేసుకొని పర్ఫార్మెన్స్ ఇచ్చేది, కామెడీలు చేసేది, అది వచ్చేది. అందులో ఒకసారి సాగర సంగమం సినిమాలో చాలా అద్భుతమైన సీన్, అంటే వితౌట్ డైలాగ్స్, జంధ్యాల గారు డైలాగ్స్ పెట్టకుండా కావాలని చెప్పి ఒక ఇళయరాజా గారి ఒక అద్భుతమైన బ్యాక్గ్రౌండ్తో తీసినటువంటి ఒక సీన్. ఒక డ్యాన్స్ ఫెస్టివల్కు సంబంధించిన ఇన్విటేషన్ తీసుకొని వచ్చి జయప్రద కమలాసన్కి ఇస్తే, కమలాసన్ ఒక్కొక్క పేజీ తిప్పి చూసి యామినీ కృష్ణమూర్తి చాలా పెద్ద డాన్సర్ అండి అంటాడు. పక్కన చేయగానే ఇంకెవరు ఉంటారు, అబ్బో చాలా పెద్దవాళ్ళండి, అమ్మో ఈసారి అందరూ పెద్ద పెద్దవాళ్లే ఉన్నారండి అని చెప్పి కమలాసన్ చూస్తుంటాడు. అంటే తనకు ఆ ఇన్విటేషను ఒకటి దొరికింది, వెళ్ళి చూడొచ్చులే అన్న ఫీలింగ్లో ఉంటాడు. కానీ ఒకసారి పేజ్ అలా తిప్పేసరికి, నువ్వు ప్రేక్షకుల్లో కూర్చొని చూడబోయేవాడివి కాదు నాన్న, నువ్వు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఆ స్టేజ్ మీద ఇవ్వబోతున్నావు ఆ పెద్ద పెద్ద వాళ్లతో అన్న పాయింట్ అతనికి అర్థమైపోతుంది. అంటే ఆ ఇన్విటేషన్లో తన ఫోటో, తన పర్ఫార్మెన్స్ కూడా ఉంది అన్న విషయం తనకు అర్థమైపోతుంది. షాక్ అయిపోయి అసలు ఒక రకమైన భావోద్వేగం, రకరకాల భావోద్వేగాలతో అతని కళ్ళల్లోంచి నీళ్లు బయటికి వస్తాయన్నమాట. ఏడుస్తాడు, నవ్వుతాడు, ఒక అద్భుతమైన నటన, ఒక అద్భుతమైన సీన్ అది. ఆ సీన్ని ఈ అలీ సుమా కలిసి ఏం చేశారో తెలుసా, సేమ్ సుమా జయప్రదలాగా వచ్చి కూర్చుంటుంది, అలీ కమలాసన్ గారి గెటప్లో ఉంటాడు, ఆ పైజామా ఆ తెల్ల లాల్చి దాంట్లో ఉంటాడు. ఈవిడ తీసుకొని వచ్చి ఏదో ఇస్తుంది, అది కూడా ఆ అవార్డు ఫంక్షన్కు సంబంధించిన ఇన్విటేషన్ కార్డు అన్నట్టు ఏదో ఇస్తే ఆయన ఒక్కొక్క పేజీ తిప్పి ఏడుస్తూ ఆమె చేతులు పట్టుకొని ఏడుస్తాడు జయప్రద. చాలా బాగుంటుంది ఆ సీన్. ఇక్కడ ఈ అలీ ఆ సుమ చేతులు పట్టుకొని ఏడిస్తే కావాలని చెప్పి ఆమె వెంటనే ఏం చేస్తుంది, ఈయన ఏడిచినప్పుడు ముక్కులోంచి చీమిడి నాకు తగిలింది అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి చీ అని చెప్పి తనకే తుడవడమో పక్కన చేయడమో అంత కామెడీ కామెడీగా కంపు కంపు చేసి పెట్టారు ఆ సీన్ని. అది చూస్తే అండి నాకైతే అరికాలి మంట నెత్తికెక్కింది. దానికి కారణాలు ఉన్నాయి, ఎందుకు అలా అరికాలి మంట నెత్తికెక్కింది అనడానికి చెప్తాను. ఇంకోటి కూడా మీకు చెల్లెలి కాపురం అని ఒక సినిమా ఉంటుంది, కె విశ్వనాథ్ గారే తీశారు. చాలా అద్భుతమైన సినిమా అండి. అసలు అలాంటి సినిమా ఆలోచించడము, ఊహించడము, తీయడము అన్నది చాలా కష్టం. అటువంటి సినిమా ఎగ్జిక్యూట్ చేయడం అనేది. అది కూడా శోభన్ బాబు గారు. ఆయన మామూలుగా అసలు ఏ మేకప్ అవసరం లేదు, క్యాజువల్గా ఆయన స్క్రీన్ మీద కనిపిస్తేనే శోభన్ బాబు గారు ఆ హ్యాండ్సమ్ ఎంత అద్భుతంగా ఉంటారంటే ఆయన ఎవరైనా సరే ఇక పడిపోవాల్సిందే ఆయనను చూసి. అమ్మాయిలందరూ ఎందుకు ఎక్కువగా అభిమానించేవాళ్ళు శోభన్ బాబు గారిని అంటే దానికి రకరకాల కారణాలలో ఒక కారణం ఏంటంటే మ్యాన్లీగా ఉంటాడనమాట. అందంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు, మ్యాన్లీగా ఉండేటటువంటి అందం అన్నమాట. అంత అందగాడైనటువంటి శోభన్ బాబు గారికి నల్ల మసిలాంటిది పూసి పూర్తిగా అందులో అలా యాక్ట్ చేస్తాడు. తన చెల్లెల కోసం అని చెప్పి ఒక పక్క త్యాగం చేస్తూ మరో పక్క అద్భుతమైన కవి ఇవన్నీ చేస్తూ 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 పీక్ వచ్చేసరికి ఒక సాంగ్ ఉంటుంది. సి నారాయణ రెడ్డి గారి చేత రాయించారు ఆ పాట. అసలు ఆ పాట పుట్టినటువంటి విధానం కానీ అది తెలుసుకుంటేనే మనం ఆశ్చర్యపోతాం. చరణ కింకిణిలు గల్లు గల్లు మన అనే సాంగ్, అందులో సంస్కృత సమాసాలు, పదబంధాలు, అద్భుతమైన సమాసాలు దాంట్లో మనకు కనిపిస్తాయి. అంటే ఒక కవి ఆశువుగా గనక కవిత్వం చెబితే ఎంత సత్తా ఉంది, భాషకు ఎంత సత్తా ఉంది అనేది తెలుస్తుంది, ఆ కవికి ఎంత సత్తా ఉందనేది తెలుస్తుంది. క్లైమాక్స్ మొత్తం అండి ఆ సినిమాను ఆ సాంగ్ మీద నిలబెట్టారు. మామూలుగా క్లైమాక్స్లో ఫైటింగ్ ఉంటుంది, డిష్యూమ్ డిష్యూమ్ ఉంటుంది, లేకపోతే బొమ్మరిల్లు లాగా క్లాసులు పీకడాలు ఉంటుంది, అత్తారింటికి దారేది లాగా రైల్వే స్టేషన్లో క్లాసులు పీకడాలు, ఇట్లాంటివన్నీ చాలా సినిమాల్లో ఉన్నాయి. కానీ జస్ట్ ఒక పాట పెట్టి ఆ పాట మీద క్లైమాక్స్ నిలబెట్టేశారు. ఆ మొత్తం సినిమాను ఆ పాట మీద నిలబెట్టారు. ఇప్పటికి నిలబడి ఉంది చరణ కింకిణులు గల్లు గల్లు మన అనే పాట. అది ఇప్పటికి మీరు విన్నా కానీ గూస్ బంప్స్ వచ్చే పాట అది. ఆ పాటను అంటే ఆ పాట స్టైల్ని తీసుకొని శుభాకాంక్షలు అనే ఒక సినిమా జగపతి బాబు గారిది, అందులో మళ్ళీ మనోగారి చేతనే పాడించారు. పూర్తిగా కూనీ చేసి కామెడీ చేశారనమాట ఆ పాటని. మీరు ఈ ప్యారడీ పాట విన్నారనుకోండి, మీరు ఒరిజినల్ పాట వినేటప్పుడు ఈ ప్యారడీ పాటని గుర్తొచ్చి నవ్వుకునేటటువంటి అవకాశం ఉంది, నవ్వుకునే ప్రమాదం ఉంది. ఒరిజినల్ పాట యొక్క ఆ ఫీల్ ఎగిరిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఇట్లా చాలా సందర్భాలలో గమనించవచ్చండి. ఒక క్లాసిక్స్గా పేరు పడ్డ వాటిని మనం టచ్ చేయకుండా ఉండడం మంచిది అన్నది కనీస ఇంగిత జ్ఞానం. అది ఎవరికైనా కానీ, సినిమా వాళ్ళైనా, ఈ డ్యాన్స్ షోలలో పర్ఫార్మెన్స్లు ఇచ్చేవాళ్ళైనా, ఎవరైనా కానీ, ఆహనా పెళ్ళంట అని ఎంత అద్భుతంగా హొయలొలుకుతూ ఎంత అందంగా సావిత్రి గారు అభినయించారు ఆ పాటకు, ఎంత అద్భుతంగా అందులో డ్రెస్సింగ్ ఉంటుంది, ఎంత అద్భుతంగా ఆ చుట్టుపక్కల సెట్టింగ్ ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుంది ఆ పాట. ఆ పాటను బొడ్డు కనిపించే విధంగా, తొడలు కనిపించే విధంగా అర్ధనగ్నంగా బట్టలేసి బెల్లీ డ్యాన్స్ వేసి కిందపడి పడుకొని గిలగిలగిల తన్నుకుంటూ, బెల్లి ఆ బొడ్డు చూపిస్తూ, పొట్ట చూపిస్తూ, తొడలు చూపిస్తూ, కిందపడి గిలగిలా తన్నుకుంటూ అసహ్యంగా అన్నమాట ఆ పాట. ఓకే, సో ఒకసారి ఆలోచించండి. ఇదే కాదండి, చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు. మన తెలుగులో యతీశ్వరులు దండం ధరించి మనకు కనిపిస్తారు చిన్నజీయర్ స్వామి వారు. మన తెలుగులో యతీశ్వరులు చాలా తక్కువ కనిపించేది. వారు ఉపన్యాసంలో అయిపాయ్ అని చెప్పి మాట్లాడితే ఆ అయిపాయ్ అనే పదాన్ని పట్టుకొని వచ్చి ఈ టీవీలలో, మా టీవీలో ఏదైనా ప్రోగ్రామ్ వచ్చేటప్పుడు వెనక హిహిహి అని చెప్పి ఆర్టిఫిషియల్ నవ్వులు పెట్టి ఒక తొకడా మ్యూజిక్ ఒకటి పెట్టి రన్ చేస్తుంటారు చూడండి. ఆ గ్యాప్ లోపల కావాలని చెప్పి ఆ ప్రోగ్రాము లెంత్ తీసుకోవడం కోసం అన్నట్టు ఆ బ్యాక్గ్రౌండ్ రకరకాల మ్యూజిక్లు పెట్టి సౌండ్స్ పెట్టి ప్రోగ్రామ్ లాగుతుంటారు. మీరు గమనిస్తే 20 minutes programme 1 hour లాగడానికి కారణం ఈ బ్యాక్గ్రౌండ్స్, ఈ కిలకిలలు, ఈ వేస్ట్ చెత్త ఎక్కువ ఉంటుంది అనమాట. అందులో భాగంగా ఈ అయిపాయ్ అనే దాన్ని కూడా వాడుతున్నారు. అది కూడా చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడింది. చిన్నజీయర్ స్వామి వారి వాయిస్తో అయిపాయ్ అనేది ఉపయోగించడం కూడా మనం చాలాసార్లు గమనించవచ్చు. అంటే అది చాలా దారుణం. అంటే ఒక హోలీనెస్ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు మాట్లాడేటటువంటి దాన్ని కూడా తీసుకొని వచ్చి ఇష్టం వచ్చినట్టు ప్యారడీలలో, ప్రోగ్రామ్స్లో ఎక్కడ పడితే అక్కడ వాడేసుకోవడం, ట్రోలింగ్స్లో వాడేయడం అనమాట. ఘోరం. ఇంత అసహ్యకరంగా అండి తయారయ్యింది సమాజం అన్నది. ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. క్లాసిక్స్ అని చెప్పి కొన్ని సినిమాల పేరే చెప్పాను ఏంటండి, చాలా చాలా పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్స్ హిట్స్ ఉన్నాయి కదండి మీరు అనుకోవచ్చు. కాదండి, చాలా సినిమాలు మన వాళ్ళు కాపీ కొట్టి తీసినటువంటి సినిమాలు ఉన్నాయి. చాలా సినిమాలు వెస్టర్న్ సినిమాల ప్రభావంతో తీసినటువంటి సినిమాలు ఉన్నాయి. నేను ఒకసారి అంటే యూరోప్లో ఒకానొక దేశంలో పనిచేస్తూ ఉన్నప్పుడు వీకెండ్ ఇలాగే ఆ యూరోపియన్స్ వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళ కొన్ని సినిమాలు చూపిద్దాము అని చెప్పి మన సినిమాలు అప్పుడు బ్లాక్ బస్టర్ అయినటువంటి కొన్ని సినిమాలు, అంతకుముందు బ్లాక్ బస్టర్ అయినటువంటి కొన్ని సినిమాలు, కొన్ని సీన్స్ వాళ్ళకి వేసి చూపిస్తున్నాను అనమాట. అంటే మా డైరెక్టర్స్ చాలా అద్భుతంగా తీస్తున్నారు, మా తెలుగు దర్శకులు చాలా అద్భుతంగా తీస్తున్నారు, మా దగ్గర చాలా అద్భుతమైన సినిమాలు వస్తాయి అని చెప్పడం నా ఉద్దేశం అనమాట. వేసి చూపిస్తే అక్కడికి వచ్చిన వాళ్ళు మేము పెట్టినటువంటి దోశలు హ్యాపీగా తింటూ, మేము పెట్టిన పాస్తా, అన్నం, కూరలు, సాంబారు కలుపుకొని చక్కగా నోట్లో పెట్టుకుంటూ, ఇది ఆ సినిమాలో కాపీ కొట్టారు, ఇది ఈ సినిమాలో కాపీ కొట్టారు, ఇది ఆల్రెడీ చూసాము, ఇదే ఉందిలే అన్నట్టు లైట్గా తీసి అవతల పారేస్తున్నారు. నేను ఏ సినిమా చూపించినా, అరుంధతి లాంటి సినిమా చూపించినా, మగధీరా లాంటి సినిమా సీన్స్ చూపించినా, ఏ చూపించినా కానండి ఆనట్లేదు వాళ్ళు. ఏముంది ఇది, అంతకుముందు మేము ఈ ఫీల్ మేము ఆల్రెడీ అనుభవించాం, ఇది మేము ఆల్రెడీ చూసేసాం, ఇది ఇటువంటి కథలు అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. అదే నేను సాగర సంగమం సినిమా వేసి చూపించాను. సాగర సంగమం సినిమా వేసి చూపిస్తే అందులో చాలామంది కంటతడి పెట్టుకున్నారు, షాక్ అయిపోయారు. ఏంటి ఇంత అద్భుతంగా సినిమా తీసేవాళ్ళు ఉన్నారా, ఇది కొత్తదనం అంటే, ఇది సినిమా అంటే అన్నారు. నేను చూపించింది ఎప్పుడు అనుకున్నారు? 80sలో కాదు, 90sలో కాదు, 2000sలో కాదు, 2000 సంవత్సరం వచ్చిన తర్వాత ఓ 10-12 ఏళ్ళు అయిపోయిన తర్వాత. అంటే ఎప్పుడు వచ్చింటుంది సినిమా అది, ఏ 35 ఏళ్ళ క్రితం ఎప్పుడో వచ్చింటుంది సినిమా. చూపిస్తే వీళ్ళకి అర్థమవుతుంది, ఆ ఫీల్ కనెక్ట్ అవుతుంది సాగర సంగమం సినిమా. ఇప్పుడు అర్థమైందా మీకు? తెలుగుదనం ఉట్టిపడేలాగా సినిమా తీయడము, ఒరిజినాలిటీతో సినిమా తీయడం. బాపుగారి సినిమాలు ఉంటాయి చూడండి, రమణ గారు రాసినటువంటి కథలు, ఆ గోదావరి నది చుట్టూ అవే గూటి పడవలు, తెలుగు సాంప్రదాయాలు, తెలుగు విలను, ముత్యాల ముగ్గు, తెలుగుదనము, ఇటువంటి సినిమాలు రావడము తీసుకురావడం అనేది చాలా కష్టం. ఒక పక్క కొత్త కొత్త సినిమాలలో తెలుగుదనం ఉన్న విలన్ని పెట్టే ప్రయత్నం చేసినా రావు రమేష్ గారు లాంటి వాళ్ళని, మరో పక్క మీరు ఆ హీరో చేసే డ్యాన్సులు, హీరో చెప్పే డైలాగ్స్, హీరోలు వేసే డ్రెస్సులు ఇవన్నీ చూస్తే మళ్ళీ యూరోపియన్ డ్రెస్సులు కానీ, పాశ్చాత్య ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, లేకపోతే వేరే సినిమాల నుంచి కాపీ కొట్టి తీసుకొచ్చిన సీన్స్ కానీ ఇవే మీకు కనిపిస్తూ ఉంటాయి. అలా ఏమీ లేకుండా, అలాంటి ఛాయలేమీ లేకుండా తీసినటువంటి గొప్ప గొప్ప క్లాసిక్స్ మన తెలుగులో చాలా తక్కువ సినిమాలు ఉన్నాయి నిజం చెప్పాలంటే. అటువంటి వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. మనం ఈరోజు కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదండి. హోలీనెస్ మాయాబజార్ లాంటి సినిమాకి, అహనా పెళ్ళంట సాంగ్కి ఆల్రెడీ జనం ఇచ్చేశారు. శంకరాభరణంకి ఈరోజు మనం దానికి ఏమి హోలీనెస్ కొత్తగా ఆపాదించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇచ్చేశారు, జనం దాన్ని గుండెల్లో పెట్టుకున్నారు. అటువంటి సినిమాలన్నింటినీ ప్యారడీల పేరు మీద, రకరకాల ట్రోలింగ్ పేరు మీద, లేకపోతే సినిమాలలో స్పూఫ్ పేరు కింద ఇష్టం వచ్చినట్టుగా సినిమాలో ఉన్న డైలాగ్స్ కానీ సీన్స్ కానీ ఎట్లా పడితే అట్లా వాడేసి అందులో అద్భుతంగా చేసినటువంటి నాట్యాన్ని అసభ్యకరంగా, అశ్లీలంగా, అసహ్యంగా చేసి చూపించేసి ఏం బాపుకుంటారో మనకైతే అర్థం కాదు. మళ్ళీ ఆ షోకి ఓంకార్ గారు హోస్ట్, తర్వాత ఆ షోలో జడ్జెస్ ఎవరంటే the great Shekhar master. ఈ మధ్య అన్ని బూత్ సాంగ్స్ చేస్తూ ఉన్నాడే, అదిదా సర్ప్రైజు, అసహ్యకరమైన బూత్ స్టెప్స్ కంపోజ్ చేసి దింపుతున్నాడే శేఖర్ మాస్టర్, ఆయన ఒక జడ్జు. సరే మరో జడ్జు ఆ జాతిరత్నాలు హీరోయిన్. మళ్ళీ ఇవన్నీ కాకుండా మళ్ళీ అందులో నామినేషన్స్ అని చెప్పి మళ్ళీ గోల, బిగ్ బాస్ నామినేషన్స్ అవన్నీ సరిపోనట్టు ఆ ప్రోగ్రాంలో అండి. లాస్ట్కి మీరు చూస్తే మానస్, బిగ్ బాస్ మానస్, బ్రహ్మముడి మానస్ అనాలేమో వర్సెస్ ప్రకృతి అనే ఒక అమ్మాయి, బిగ్ బాస్ ప్రేరణ చెల్లెలు ప్రకృతి అంట. వీళ్ళిద్దరూ ఆర్గ్యుమెంట్ అనమాట, ఒక సోది ఆర్గ్యుమెంట్ నామినేషన్స్ లోపల. ఇక మరో పక్క అందులో లొడ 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 వాగే ఒక అమ్మాయి, ఈ టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తుందే, బ్రహ్మముడి సీరియల్లో యాక్ట్ చేసే హీరోయిన్ అనమాట. లొడలొడ వాగడం ఎబ్బెట్టుగా అనిపిస్తుందండి, అసహ్యంగా ఉంటుంది ఆ వాగుడు, ఆ అరుపులు, ఆ కేకలు అనేవి. అతి అయ్యింది ఆ అమ్మాయిది. ప్లస్ ఆమె వర్సెస్ మళ్ళీ ముమాయిత్ ఖాన్, వీళ్ళిద్దరూ నామినేషన్స్లో లబలబ మొత్తుకోవడం అనమాట. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనము టైపులో నామినేషన్ అనమాట. ఇందులో బిగ్ బాస్లో కాదు, డ్యాన్స్ ప్రోగ్రాంలో వీళ్ళు మెంటర్గా ఉంటే వచ్చి డ్యాన్స్ చేసినటువంటి అమ్మాయో అబ్బాయో ఉంటారు కదా, వాళ్ళ భవితవ్యాన్ని వీళ్ళు దేంతో తేలుస్తున్నారంటే ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం టైపులో తేల్చి పారేస్తున్నారండి. ఇంత ఇమ్మెచ్యూర్డ్గా, ఇది ఇంత దారుణంగా ఉంది టీవీ షోస్ యొక్క పరిస్థితి. అందుకే అండి నేను సాధ్యమైనంత వరకు ఈ టీవీ షోస్ జోలికి వెళ్లకుండా పక్కన పెట్టేసి వేరే వేరే వెబ్ సిరీస్లు కానీ వేరే సినిమాలు కానీ ఏదైనా చూస్తూ ఉంటాను. లేదంటే నా పని నేను చేసుకుంటుంటా, చదువుకుంటుంటాను, వేరే కార్యక్రమాలలో ఉంటా. కర్మగాలు ఏమన్నా చూస్తే ఇగో ఇది పరిస్థితి. అది విషయం. ధన్యవాదాలు.